మాట్లాడితే రావాలి. ఏంది కుక్క అరుస్తుందా?
సావు సావు
వాటిని చూసి మళ్ళీ రావు అవి.
పట్ట
ఏంటది కొన్ని
మళ్ళీ
బా
అన్ని దొగ్గిందన్నా.
ఇప్పుడు పరిస్థితి ఎందుకంటే ఇలా మారిందంటే గాలి తోలేస్తుంది.
ఒంటి గంటకి వేసావా? ఒంటి గంటకి వేసాం.
ఈ గాలి తోలేసిన వల్ల
చేసిన తర్వాత ఒంటి ఒంటి గంటకే కాలు
ఈ విధంగా పట్ట కట్టాల్సి వస్తుంది. గాలి తోలితే రావంట బయటికి.
లబ్బ స్టీల్ బిల్లు పెద్ద బిల్లు
పరిస్థితి ఎట్లా ఉందో
ఇంకొక కర్ర
ఇప్పుడు చూపిస్తారండి మీకు బయట.
తేటకి ఇచ్చేస్తుంది,
ఓయమ్మా,
ఇంతో బా
తేటకి ఇచ్చేస్తుంది.
ఎందుకని నిలబెట్టుకున్నారా?
ఇద్దరు అబ్బా కూతురు భలే చేస్తున్నారు
ఒంటి గంటకి
ఇంతో బయట చూస్తా
మనమ్మ. నువ్వే కర్రడా ప్లేస్ సీన్ అయిపోయింది.
ఎన్ని ఎన్ని పెరుగులా రెండు రెండు పేర్లు కాకుండా మాకు మందు
ఇందండి ఈ అనమాట బయట చూస్తుంది. ఇటు పరిస్థితి
ఏంది లాగేస్తున్నావా?
ఊరుకున్నారా?
కనిపిస్తుందా?
ఏంది
ఇల్లంతా కళ్ళేసింది.
ఏందా?
అవి రాళ్ళు బయట
చాలా అయితే
ఏంది అయితే మీరిద్దరు చేసే పనిలో
ఇదే పరిస్థితి.
కర్ర లేకుండా నన్ను నిలబడుకోమంటున్నారు మీరిద్దరు.
ఆ పైకి ఎత్తి పెట్టుకుంటారా?
అమ్మ
పైకి ఎత్తి పెట్టుకున్నావు నాయన పెట్టేదంతా. అప్పుడు దీని ఒక్కరి దగ్గర పెట్టేస్తున్నాము. తాడు తింటుందా?
నిలబడుకో నువ్వే కర్ర అని.
ఇదో లేచి వచ్చేసి ఇప్పుడు
తాడు తింటే తాడు తింటే
నేల మొలకలు నేల మొలకలు
ఉన్నాయో నేను ఎక్కడున్నానో ఎవరున్నాయో.
తాడు తింటుందంటే వచ్చేస్తుంది.
నా మీద అయితే రెండు వచ్చి రాలుతున్నాయేమో.
తాడా తాడు ఇదే దా తాడు అటు.
కాదు, ఆయన
ఇవన్నీ మీరు కొట్టేసినారు వచ్చి.
చార్జ్ చేసుకున్నా. అదేమంటారు?
నేను బెరికి చెట్లు అంతా బాగున్నాయి.
మగ్గళేస్తాను, ఆ మగ్గలు గళేస్తాను కానీ కొంచెం గొమ్ముసలు ఇంటి బరహల్ ఆ సోకులో దాంట్లో
ఏమో
సోకులో దాంట్లో.
అంటే పుట్టక తోలకూడదు ముందు గాలి, అదిగా సమస్య. దీనికి అంతా ఒకటి వచ్చి ఇప్పుడు ఎన్నో పుట్ట మూడో పుట్ట ఇది
ఎవరు మాగిడా ఎర్రడా?
మూడో పుట్ట పెట్టమ్మా.
మావాడు
అయితే నువ్వు అక్కడ కనిపిస్తావా?
కనపడు మా కళ్ళు జిగ్గానే.
నేనైతే లైట్ మన నగర వచ్చేసి కదా.
నువ్వు ఏ దాన్ని ఊసుకో మావా, దాన్ని మందేస్తా ఒక పక్క, ఆ లైట్ నీ మొఖం చేస్తున్నాయి.
ఆ పక్కన చేయండి
పో గిన్నె ఎత్తుకో పో, ఎత్తుకుపో గిన్నె. ఆ వారు పెట్టేయాల.
వారం చూడు గిన్నె
దీని రెండు పక్క పడాలి మావా,
ఎంత వచ్చేస్తా
గాలి వచ్చి ఎక్కడికి కొట్టేయాల.
గాలి రావట్లేదు.
ఉండాలి కత్తే దగ్గర
ఎడమ కథ
ఇదా గిన్నె అదా
మాది గిన్నె దో గిన్నెల పడేసి
మీదే మావు కాదు ఇది.
గిన్నె కనపడలేదా?
గిన్నె మీదది.
ఇద్దరు
చిన్న దాన్ని ఎత్తి, చిన్న మనక
ఇదా కట్టా
ఏమా గాయత్రిరా
దాన్ని ఎత్తి
తక్కువందంటావా?
ఈ పక్క కుప్పలేసినట్లు
గాలి దొరకని చాలు.
ఆకిలి బాగా వేసింది నీకా నీకా పువ్వా?
పళ్ళు అయిపోయింది ఎక్కువ. ఆ పళ్ళు ఇప్పుడే కొరుకుతుందా? ఇప్పుడే కొరకుతుందా?
ఇప్పుడు
లిచ్చిపోతున్నాయి.
మామా గాలికి కావట్లేదని ఇంటికి
ఇదిగో తగే పోతానా.
లాగిలు వస్తుంది కదా, ఆకిలి పడుతుంది కదా.
గణపతి నీకే అట్లా పరిస్థితి
ఈ నీకే పండగ.
ఏంటంటారా
మేము రేపు పట్టుకుంటాం, ఎటు పోతాం మేము, మా ఆయన మీ అమ్మ
మా పెన్నమ్మ అయితే నాకైతే, మా పెన్నంకి నాకు
నీవే కదా ఇన్ని కావాలి నాకు అని చెప్తుంది నువ్వు.
నేను మట్టి పోసాను బాగా చేస్తున్నావు అంతా, దాంట్లో మట్టి పోసాను లాస్ట్
నాకు మా పెన్నంకి ఈరోజు ఇసులు పండుగ అయితే రేపు, ఈరోజు కదలే, ఈరోజు అవ్వవు కదా.
రేపు ఉడకబెట్టి వాటిని ఎండబెట్టి నల్లికిచ్చి వచ్చేస్తుంది ఎప్పుడు. నల్లికిచ్చి రాకూడదు, పాసిపోతాయి అట్టే. సొంత కూ పాసిపోతాయి కూడి అట్ట అయిపోతుందా అలాగ అయిపోతాయి ఎప్పటికప్పటికి. ఈ ఉడకబెట్టి పోసేది కాదు, జాగ్రత్తగా ఉండాలి మీరు రేపు. మళ్ళీ తినలేదు.
ఇట్లా కడే కూర్చున్న సేపు నేను
లైట్ తినేమనుకుంటున్నాయా ఏంది?
ఈ చిత్రం నుంచి కలిసిందా
ఒక కర్ర కని కొట్టుకుంటే
పాపం నిలబడుతున్నాయా పాపం వస్తున్నాయి.
ఇంకో కర్ర కొట్టుకునేది మీరు సూరి కర్ర కొట్టుకునేస్తే మాది గూటం కొట్టేసి
ఆడు ఉన్నదంటున్నారు తోపులో చిన్నగా బెరకదు అది. ఎంత చేస్తారు మీరు?
దీన్ని కూడా పట్టుకోమంట
ఇప్పుడు
ఎట్టు వస్తుంది గాలి, ఎట్టు వస్తుంది, ఎట్టు వెనక పక్క
నువ్వు ఏట నిలబడుకున్నా పట్టుకో,
అటు పట్టుకో, ఈ పక్క పట్టుకుంటుంది కానీ ఈ గుందుకు కూడా వస్తుంది గాలి జుల్లునా.
ఇందా పట్టుకో.
అన్నా అంటే
ఈ పిల్ల చెప్పేది
ఓ నా పక్క పుచ్చిపోతుందంటవా ఏదో చెప్పు.
మాట్లాడితే రావాలి.
ఇది ఇది వస్తుందా
ఏంది కుక్క అరుస్తుందా?
కూర ఎప్పుడా సాగు సాగు సాకులేస్తుందా ఇది
ఎక్కడ పోయింది?
గిత్త కలుస్తుందా
ఎందుకు అరుస్తుంది అది పొద్దు? ఎవరైనా కానీ పట్టుకెళ్ళిపోతున్నారేమో చూసినావా?
దొంగ కంటే అన్నాడు.
మా కోడి పట్టుకెళ్ళిపోయినారు. మా మా పుంజు మా పెట్టను పట్టుకెళ్ళినారు. రెండు పోయినా ఒకే రైతులే. మా పెట్ట
ఏ తెలారిపోయింది దానికి
సత్యవాళ్ళు పుంజు పట్టుకెళ్ళినారు. ఎవరో కానీ దొంగలు అర్థం కాలే. మళ్ళీ ఎస్ఐ కూడా పట్టుకెళ్ళారంట అబ్బా ఒక పుంజుని.
కనిపెడుతుందా?
ఆ పక్క ఇది చెప్పి
ఈ పక్క రాలేకపోతున్నాయి, పక్క రాలేకపోతున్నాయి ఇక్కడ కదా రాలేకపోతున్నాయి.
అసలు పొట్టను అసలు కాబట్టుకున్నా అది వేసిన వదిలేసి రావు. ఓ కూలరు బయటరా
నువ్వు రేపు షాప్లో తోగుతుండాలి నువ్వు.
ఒంటి గంట అవుతుంది టైం. ఒంటి గంటకి అప్పటికి కోడికి ఎలా పనులు లేకుండా వస్తున్నా
లీవ్ పెట్టి రేపు నువ్వు
పదిన్నరమా
పన్నెండున్నర
ఆ టైంకి ఆ కోడి పదకొండున్నర ఉంటుంది.
చాలా పడేది.
ఇక్కడ కూడా పెరగతున్నాయి చూడు.
ఆడొస్తున్నాయి,
ఇప్పుడు పెరుగుతున్నాయి
చా అయ్యే జరుగుతున్నాయి ఆడ.
అన్నీ ఒక గాలి చేస్తుందన్నా
గాలి
దాని లేకుండా
గాలి చూడు ఎట్ట ఎగురుతున్నా పైకి లేచేస్తాను.
వదిలేని మమ్మల్ని వెళ్ళిపోతాం అన్నట్టు.
ఏమో ఎట్లా
మేము వదలమంటున్నావు నువ్వు గాయత్రి అంటూ అనుకుంటున్నట్టు.
దీంట్లో ఒకటి కూడా పడలేదు అయ్యా, దీంట్లో ఒకటి కూడా పడలే.
అవి చేసేసి వచ్చి కదా మీకు.
చేస్తారా అమ్మ చేస్తారా? నాకేం తెలుసా,
ఏ పక్కది
ఇంటి గురించి.
గోతనే పట్టుకున్నా వార వార రుద్దాలి.
ఎప్పుడా ఇప్పుడు ఇవి చేసి పెట్టేటప్పుడు, ఈ ఈ బట్టు తినేటప్పుడు సుజనా కంటే ఇంకా చిన్నపిల్లలు, నాగరత్నం కంటే ఒక్కరు పెద్ద పిల్లలు అంతే.
దానికి ఒక పక్క ఏదైనా వెంకటేస్తాను.
అప్పుడు పట్టినారు,
అంతే అప్పుడు తిన్నాను.
ఇప్పుడు తింటున్నాం మళ్ళీ.
దెబ్బతో దెబ్బతో ఇప్పుడు తిన్నా. ఊహ తెలుసు ఈ ఇసుళ్ళు ఇవి తినొచ్చు మనం అనేసి అప్పుడు తెలుసు అన్నమాట. అప్పుడు తిన్నా.
కూర వండుతుంటుంది మా అమ్మ వీటిని రుబ్బేసి.
నేను కూడా తిన్నాను కానీ ఇప్పుడు సోర్లా తినలేదు కానీ ఇవి ఎంచుకొని తినేది ఏదో చూసిన అంతే.
వస్తుందా?
అట్టే ఉన్నది. ఇసులు కంటే చేతులు వచ్చారు ముందు.
అయ్యి వస్తాయమ్మా
ఇదేడా ఏడా గడా ఈ అయి నిండిపో
అవే నిండిపోతున్నాయి ఏమో.
ఐటర్లకా?
బాగుంటుంది ఇప్పుడు అమ్మాయి వస్తాయా?
ఈ ఇసులు ఏమో కానీ చేతులు నిండిపోతున్నాయి.
చేతులు వచ్చేస్తున్నాయా?
చేతులు సామ్రాజ్యం అయిపోయింది ఇది.
చేతులు పెట్టి వేస్తున్నారు దగ్గరే
ఎక్కడ చూడు చేతులు
చేసేదాన్ని అయితే ఎంత ఇవిడదా
చేస్తా.
ఎత్తేయాలి ఇప్పుడే ఎత్తాలి.
ఎత్తే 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 ఎత్తే
వాటిని చూసి మళ్ళీ రావు అవి.
నా పట్ట
ఇందాక కొన్ని
వేసేసి బా ఇంకా
అన్నీ నింది గిన్నెన్నా
ఏది ఇదే
ఆరా
ఇప్పుడు వస్తున్నాయి.
ఏడే మేలా
ఏడే మేలు ఆడ ఆడ వచ్చినాయి మాకు
ఇన్ని వచ్చింది.
మాకు గిన్నె వచ్చింది. ఏందదే
అదే ఆయన వరుసడు మా వరుసడు
ఎక్కడికి అడుగు వచ్చింది.
ఈసులు పండగ
అవి అంతా వచ్చాయి దండకి ఇప్పుడు.
పడుకోవా?
దాన్ని పట్టుకుంటా, పట్టుకో పట్టుకుంటాను.
నువ్వు బ్యాటరీ పైకి
లైట్ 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 ఆపే, నువ్వు లైట్ ఆపే.
ఊరా ఊరే
పైకి
పైకి వచ్చేస్తున్నాయి.
మర్చిపోయిన అయితే నేను
యాందన్నీ ఎగిరి వెళ్తాను అనుకుంటున్నాను.
దీని ఎగిరిపోతాయి.
దీనికాడే నేను దాంట్లో పడతాయి కానీ నువ్వు నా మీద పెడితే నా మీదకి వచ్చేస్తున్నాయి.
ఇంకొక రౌండ్.
నిద్రపోతా ఉండాలి నువ్వు, రేపు పనికి పోకుండా చూసుకో.
నాదేం కదా. ఇంక వేట అయితే అయిపోయింది. వేట ఎట్ట అయిపోయిందంటే గాలి ఎక్కువ అయిపోవడంలో అందరూ తట్టా బుట్ట సర్దుకొని వెళ్ళిపోతున్నాం ఇంటికైతే. ఇంక దాని మీద నీళ్ళు పోసేస్తావు కదా మా నువ్వు ఆ పక్క దాని మీద, ఏం కదా కదా. సో నేను పడేస్తా రేపత.
అబ్బాయిని వచ్చేయాలి నువ్వు పని నుంచి. నిద్ర వచ్చేసింది, నిద్ర.
నాకు అట్టే మాత
ఆయన ఎప్పుడు పనికి వెళ్ళిపోతాడని వెళ్తున్నాను ఇప్పుడు.
మావా. కరెక్ట్గా రెండు పదకొండు మావా. చిన్న టైం ఊరి లేదు. ఎనిమిది గంటలు అట్లా రావుయా. ఇంకా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. వచ్చేస్తే ఇప్పుడు లేచి ఇప్పుడు మనం ఏమతా ఇప్పుడు మనం ఊదేనాడు ఇంటికి వచ్చావా? అబ్బా మొత్తానికి అట్లా ఇట్లా చేసి ఇంటికైతే వచ్చేసినాము. అబ్బా అబ్బా మన పిచ్చి కుక్క కరికేస్తుంది ఇప్పుడు. ఏమో మన మన వీధిలో రొడీలు. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వేట అయితే అయిపోయిందండి. ఇంటికి అయితే వచ్చేసాం వేట చేసుకొని. వేట ఎట్ట జరిగింది అయితే ఎప్పుడో చాలా సంవ చాలా సంవత్సరాలు అయింది కదా. నువ్వు ఎప్పుడు పోయినా ఒకసారినా? ఇదే ఫస్ట్ టైం పోవడం. వేట తీసుకుపోయిన దుస్తులు ఇంకో తెల్లపట్ట. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వేట అయితే అయిపోయింది. ఎలా ఉంది, ఎన్ని పట్టింది ఏందనేది ఒకసారి ఇంట్లో పోయి చూస్తావా? ఇక్కడ చూసేస్తావా? ఇంతో బా ఎన్ని పట్టిందనమాట మొత్తానికి అయితే గాయత్రి అందరు కలుసుకొని టీం అంతా. ఇంతో
బాగానే పట్టుకున్నారు కదా.
సూపర్ ఉంది. సో ఇదండి ఫ్రెండ్స్ మొత్తానికి video అయితే. ఈ video నచ్చినట్లయితే ఈ video ఒక లైక్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్. మాకు కూడా నిద్ర వస్తుంది. Thank you so much. Good night.